గాయత్రి మంత్రం గురించి కొత్తవి, పాతవి, ఆధునిక పాశ్చాత్య వ్యాఖ్యానాలు చాలా ఉన్నాయి. ఈ వీడియోలో గాయత్రి మంత్రం అర్థం, బ్రహ్మదేవునికి యాజ్ఞవల్క మహర్షి మధ్య జరిగిన సంవాదంలో గాయత్రి హృదయంలో చెప్పినట్లుగా తెలుసుకుందాం. గాయత్రి మంత్రం మెయిన్ మంత్రం ఒకటి అయితే ప్రతి దేవతా స్వరూపానికి వారి వారి గాయత్రి మంత్రాలు వేరేగా ఉంటాయి. అంటే హనుమంతునికి హనుమ గాయత్రి, మహాలక్ష్మికి లక్ష్మీ గాయత్రి, నారసింహునికి నరసింహ గాయత్రి. అలా ఏదైనా ఒక దేవతా రూపానికి సమస్త ఉపచారాలతో పూజ చేసేటప్పుడు ఆ దేవత యొక్క పర్టికులర్ గాయత్రి మంత్రం తప్పకుండా చెబుతాం. సంస్కృత భాషలో గాయత్రి అంటే అది ఒక ఛందస్సు. సంధ్యావందనానికి ప్రాణాయామం అప్పుడు ఉచ్చరించే గాయత్రి మంత్రం సాధారణంగా మనం చెప్పే గాయత్రి మంత్రం కన్నా కొంచెం పెద్దదిగా ఉంటుంది. ఏ గాయత్రి మంత్రాన్నైనా అర్థం చేసుకోవాలి అంటే మూడు పదాలు, అంటే పర్టికులర్గా మూడు కీవర్డ్స్ని గుర్తుపట్టాలి. విద్మహే, ధీమహి, ప్రచోదయాత్ అనే మూడు కీవర్డ్స్ని బట్టి గాయత్రి మంత్రాన్ని గుర్తించాలి. ఈ వీడియోలో ఒక లెవెల్ వరకు గాయత్రి మంత్రాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మన సంస్కృతి గురించి, ఇలాంటి విషయాల గురించి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరిన్ని అందరికీ అర్థమయ్యే విధంగా వివరించాలి అనేదే మా ప్రయత్నం. మీకు నా ప్రయత్నం కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాలో కాన్ఫిడెన్స్ని, ఉత్సాహాన్ని పెంచుతుంది. అది ఇలాంటి ఎన్నో టాపిక్స్ కవర్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. గాయత్రి మంత్రానికి ఆ పేరు గాయత్రి మంత్రం అనే పేరు ఆ మంత్రం నిర్మించబడిన లేదా ఆ మంత్రం ఉన్న ఛందస్సును బట్టి వచ్చింది. సంస్కృత భాషలో 7 ఛందస్సులు ఉంటాయి. గాయత్రి, ఉష్ణిక్, అనుష్టప్, పంక్తి, బృహతి, త్రిస్తుభ, జగతి అనేవి సంస్కృత భాషలో ఉండే ఛందస్సుల పేర్లు. గాయత్రి ఛందస్సు సంస్కృత వ్యాకరణంలో అన్నింటికన్నా చాలా ఉత్తమమైన పవిత్రమైన ఛందస్సు కింద భావిస్తారు. సంస్కృత వాన్మయమే సాక్షాత్తు జ్ఞానం. అలాంటప్పుడు అందులో గాయత్రి ఛందస్సు అంత ఉత్తమమైనది అంటే గాయత్రి ఛందస్సు మాత, గాయత్రి మాత అని అంటారు. దాదాపుగా ఒక పావు వంతు, 1/4 ఆఫ్ the ఋగ్వేదము గాయత్రి ఛందస్సులోనే ఉంటుంది. గాయత్రి ఛందస్సుకి అంత విశిష్టత ఉంది సంస్కృత భాషలో. ఈ గాయత్రి ఛందస్సులో ఏ శ్లోకమైనా 3 లైన్లలో ఉంటుంది. ఒక్కొక్క లైన్లో 8 అక్షరాల కింద, అంటే మొత్తం 24 అక్షరాలతో ఒక శ్లోకం రూపొందించబడి ఉంటుంది గాయత్రి ఛందస్సులో. ముందు చెప్పుకున్నట్లుగా ఏ దేవతా స్వరూపానికి సంబంధించిన గాయత్రి మంత్రమైనా సరే ఇదే ఫామ్లో, అంటే 3 లైన్లలో కలిగి ఉంటుంది. ఏదైనా ఒక మంత్రం గురించి చెప్పుకోవాలంటే ముందుగా ఆ మంత్రం యొక్క ఋషి, మంత్రద్రష్ట అంటాం, ఛందస్సు, ఆ మంత్రానికి అధిదేవత, ఆ తర్వాత ఈ మంత్రాన్ని మనం ఏ పనికి, ఏ కార్యానికి ఉపయోగిస్తున్నాము అనేది చెప్పాలి.
ఎలా అంటే అస్య శ్రీ గాయత్రీ మంత్రస్య విశ్వామిత్ర ఋషి గాయత్రీ ఛందః సవితా దేవత. ఆ తర్వాత మనం ఏ పని కోసం ఈ జపం చేస్తున్నామో చెప్పి జపే వినియోగ అని చెప్పాలి. గాయత్రీ మంత్రంలోని పదాలు: ఓం భూహు భువః స్వః తత్సవితుః వరేణ్యం భర్గః దేవస్య ధీమహి ధియః యః నః ప్రచోదయాత్. ఇందులో ఓం తత్ సవితు వరేణ్యం అది మొదటి పాదం, భర్గో దేవస్య ధీమహి రెండవ పాదం, ధియో యో నః ప్రచోదయాత్ ఇది మూడవ పాదం. ఓం ఓంకారం అనేది సృష్టికి జగత్తుకి సర్వ సృష్టికి మూలమైన స్వరం లేదా ధ్వని. ఈ విశ్వంలోని సృష్టి స్థితి సంహార కార్యాలకి సంబంధించిన సమస్త తత్వం కలిగిన శక్తి తరంగమే ఓంకారం. భూహు, భూహు అనే శబ్దం ఇక్కడ భూలోకం అంటే మానవులు వసించే ఈ లోకాన్ని సూచిస్తుంది. భువహ, భువహ అంటే ఇక్కడ నుండి ఊర్ధ్వలోకాలు, భువనం అంతరిక్షాన్ని, భూమండలాన్ని చుట్టి ఉన్న ఆకాశాన్ని, అంతరిక్షాన్ని ఇండికేట్ చేస్తుంది భువహ. తర్వాత స్వహ, స్వహ అంటే ఇది సురలోకం, దేవతలు ఉండే స్వర్గలోకాన్ని సూచిస్తుంది. అంటే ఇక్కడ మూడు పదాలు మూడు లోకాలను సూచిస్తూ ఉంటే తరువాతి పదం ధీమహి. ధీమహి అంటే నేను ప్రార్థిస్తున్నాను లేక పూజిస్తున్నాను. దేని గురించి? తత్ భర్గః, ఆ యొక్క జ్ఞానం. భర్గః అంటే జ్ఞానం. ఎలాంటి జ్ఞానం? తత్వరేణ్యం భర్గః. వరేణ్యం అంటే ఉత్తమమైన లేక మేలైన, అంత ఉత్తమమైన జ్ఞానం కోసం నేను ప్రార్థిస్తున్నాను. ఎవరిని ప్రార్థిస్తున్నాము? దేవస్య, దేవతల యొక్క లేక దేవతలకు సంబంధించిన. ఏ దైవము? సవితుహు, ఈ విశ్వానికి సకల సృష్టికి జీవం పోసే దైవమైన సవిత్రు అంటే సూర్యుడిని నేను ప్రార్థిస్తున్నాను. ఎందుకని అంటే ఆ జ్ఞానాన్ని నా ధియః, నా మనస్సుని బుద్ధిని సరైన మార్గంలో ప్రచోదయాత్ ప్రేరేపించి పని చేయించుగాక. ముందు చెప్పిన క్రమంలో భూహ్ భువహ స్వహ అంటే భూమి నుండి ఊర్ధ్వ దిశగా అంతరిక్షం స్వర్గలోకం, అంటే లౌకికమైన ఈ భూలోకం నుండి, భూలోకంలోని స్థూల రూపం నుండి అలౌకికమైన సూక్ష్మ రూపం దిశగా జ్ఞానాన్ని. ఇప్పుడు పదాలన్నిటినీ సరిగ్గా అన్వయ క్రమంలో అరేంజ్ చేసుకుంటే సృష్టికి జీవనానికి కారణమైన సర్వోన్నతమైన దేవతలకు సంబంధించిన జ్ఞానస్వరూపమైన సూర్యుడిని నాలో బుద్ధిని ప్రేరేపించి సరైన మార్గం వైపు, లౌకికమైన ఈ ప్రాపంచిక విషయాల నుండి అలౌకిక జ్ఞానం వైపు, స్థూల రూపం నుండి సూక్ష్మ దిశగా ప్రేరేపించమని నేను ధ్యానిస్తున్నాను. లౌకిక ప్రపంచం నుండి ముక్తి దాకా, స్థూల రూపం నుండి సూక్ష్మం దాకా నా బుద్ధిని ప్రేరేపించమని నేను ధ్యానిస్తున్నాను గాక.
ప్రాణాయామం అప్పుడు, సంధ్యావందనం అప్పుడు ఉపయోగించే గాయత్రి మంత్రం ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః స్వరోం. ఈ గాయత్రిలో మరొక 4 ఊర్ధ్వలోకాలు ప్రస్తావిస్తారు. అంటే మొత్తం 7 ఊర్ధ్వలోకాలు ఈ మంత్రంలో చెప్పబడ్డాయి. ఈ 7 ఊర్ధ్వలోకాలు శరీరంలోని 7 చక్రాలతో కొరిలేట్ చేయాలి. ఈ గాయత్రి మంత్రం యజుర్వేదంలోని తైత్తరీయ అరణ్యకంలో భాగంగా ఉంటుంది. దీనిని సంధ్యావందనం అప్పుడు ప్రాణాయామమునకు ఉపయోగిస్తారు. ఇంకా షార్ట్గా ముందు చెప్పుకున్న 3 లైన్లతో చెప్పే గాయత్రి మంత్రాన్ని జపానికి ఉపయోగిస్తారు. ఈ మంత్రం చివరన ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః స్వరోం. ఇందులో ఆప, రసః, అమృతం, బ్రహ్మ అనేవి దైవికమైన స్వరూపాలను సూచిస్తాయి. ఇక వివిధ దేవతా గాయత్రి మంత్రములు. హనుమాన్ గాయత్రి. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. అలాగే లక్ష్మీ గాయత్రి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ముందు చెప్పుకున్నట్లుగా ఈ 2 గాయత్రి మంత్రాల్లో గమనించండి, 3 3 లైన్లలో శ్లోకం ఉండి విద్మహే ధీమహి ప్రచోదయాత్ అనే 3 శబ్దాలతో ఒక్కొక్క లైను ముగుస్తూ ఉంటుంది. ప్రతి దేవతలకు వారి వారి గాయత్రి మంత్రాలు ఇదే విధంగా ఉంటాయి. గాయత్రి మంత్రం ఉచ్చారణలో సాధారణంగా చేసే తప్పులు: ఒత్తు బాకి బదులుగా మామూలు బా అని పలుకుతాం. భర్గో భువహ అని పలకాలి, అంతేగాని భర్గో భువహ అలా కాదు. అలాగే దేవస్య కాదు, దేవస్య అనేది కరెక్ట్ అయిన ఉచ్చారణ. ధీమహి, ఇక్కడ ధీ ఒత్తు ధాతో కలిపి ధీమహి అని పలకాలి, ధీమహి అనేది కరెక్ట్ కాదు. అలాగే ధియో ధియో యోనహ అంతేగాని ధియో యోనహ కాదు. అలాగే దేవస్య అని పలకకూడదు, దేవస్య అనేది సరైన ఉచ్చారణ. అలాగే స్వహ అని పలకాలి కానీ కొంతమంది సువహ అని పలుకుతారు, అది కాదు, స్వహ అనేది సరైన ఉచ్చారణ. ధియో యోనః ప్రచోదయాత్ అని పలికేటప్పుడు ధియో యోనః అని గ్యాప్ తీసుకుంటే ప్రచోదయాత్ అనేది సరిగ్గా ఉచ్చరించబడుతుంది. కలిపి పలకాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి ప్రచోదయాత్ అని రావచ్చు. అందువలన ధియో యోనః తర్వాత జస్ట్ గ్యాప్ తీసుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మీ సపోర్ట్, మీ సబ్స్క్రిప్షన్ ఇంకా ఇలాంటి ఎన్నో టాపిక్స్, మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఉన్న ఎన్నో విషయాల్ని, ఎన్నో టాపిక్స్ను, విభిన్నమైన అంశాలని విశ్లేషించడానికి నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. Please support us by subscribing the channel. Thank you for watching.